Happy Mother's Day. ఈ ప్రపంచంలో కల్తీ లేనిది, స్వచ్ఛమైనది ఏదన్నా ఉందా అంటే ఉంది. అది అమ్మ ప్రేమ మాత్రమే. మనం చిన్నప్పుడు అమ్మ చుట్టూ తిరుగుతూ అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అని మారం చేసి కావాలని మనకి ఏం కావాలో ఆ అవసరాలు మనం తీర్చుకుంటాం. అదే మనిషి మనం పెద్దయినాక, మనకు రెక్కలు వచ్చినాక కొంతమంది అమ్మను పట్టించుకుంటాం మానేస్తారు. అది చాలా తప్పండి. చిన్నప్పుడు అమ్మ చుట్టూ తిరిగి నాకు అది కావాలి ఇది కావాలి అని మనం ఎలా కోరుకుని మన కోరికలు నెరవేర్చుకున్నామో అలాగే మనం పెద్దయినాక అమ్మను మనం అడగాలి, అమ్మ నీకేం కావాలి, ఏం అవసరాలు ఉన్నాయి అని అమ్మని అడిగి అమ్మ కోరికలు మనం తీర్చే బాధ్యత మనకుందండి. ప్లీజ్, అందరి గురించి చెప్పట్లా, కొంతమంది అమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేస్తూ, లేదంటే ఎక్కడో ఫారిన్లో ఉండి ఎప్పుడో నెలకో రెండు నెలలకో ఒకసారి వీడియో కాల్లో మాట్లాడుతూ ఎలా ఉన్నావు అని ఏదో ఫార్మాలిటీకి మాట్లాడతారు. అది తప్పండి. మనం దూరంగా ఉన్నప్పుడు ఒక ఫోన్ కాల్ ప్రతిరోజు అమ్మకు ఫోన్ చేసి ఎలా ఉన్నావు అమ్మ, తిన్నావా, నీ ఆరోగ్యం బాగుందా అని అడిగితే చాలండి, అమ్మ మనసు తృప్తి పడుతుంది. అమ్మ అంతకంటా మన నుంచి ఏమీ కోరుకోదు. ప్లీజ్ అమ్మను గౌరవిద్దామండి. అమ్మకి మనం ఎప్పుడూ బిడ్డలమే. మనకు ఎంత వయసు వచ్చినా ఆ తల్లికి మనం పిల్లలమే. సహజంగా పిల్లలకి నాన్న దగ్గర కంటే అమ్మ దగ్గర ఎక్కువ చనువు ఉంటుంది. అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అని కమాండ్ చేసి డిమాండ్ చేసి మరి వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. కానీ తండ్రి దగ్గర అలా అడగలేరు. అదే తల్లి ప్రేమ. కాబట్టి ఆ తల్లి లేనిదే మనం లేము. మనం ఈ ప్రపంచంలో మనిషిగా ఏదైనా సాధించామంటే దానికి కారణం అమ్మే కదా. ఆ అమ్మ మనకి పుట్టుకనిస్తేనే కదా మనం ఏదైనా సాధించేది. ప్లీజ్ అందరూ అమ్మని గౌరవించండి, అమ్మను ప్రేమించండి. చిన్నప్పుడు అమ్మ చుట్టూ తిరగడం కాదండి, మనకు వయసు వచ్చిన తర్వాత అమ్మ పెద్దదైపోయిన తర్వాత అప్పుడు అమ్మ చుట్టూ తిరగాలి. అది గొప్ప విషయం. ప్లీజ్ అమ్మను గౌరవిస్తారు కదా. Okay, once again wish you happy Mother's Day. All the best. Thank you.